హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి అవతారం నరరూపం నరుడుగాను, సింహరూపం నారాయణుగాను విడిపోయాయి. దంభోద్భవుడు అనే ఒక రాక్షసును సంహరించడం కోసం దంభుడు అనే ఒక మహర్షికి కవల పిల్లలుగా జన్మించారు. దంభోద్భవుడు 1000 సంవత్సరాలు సూర్యుడి కోసం తప్పించి సూర్యుడి దగ్గర నుంచి
1000 కవచాలని వరంగా పొందాడు.
ఒక్క కవచాన్ని నాశనం చేయాలంటే ఆ వ్యక్తి 1000 సంవత్సరాలు తపస్సు చేయాలి. అండ్ ఆ కవచం నాశనం చేసిన తర్వాత ఆ వ్యక్తి మరణించేలాగా ఒక వరాన్ని కోరాడు. సూర్యుడిచ్చిన వరం వల్ల తనని ఎవరు ఏం చేయలేరన్న ఒక అహంకారంతో ముల్లోకాలని ముప్పతిప్పులు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించాడు. బద్రీనాథ్లో 500 సంవత్సరాలు తపస్సు చేసిన నరనారాయణులు దంభోద్భవుడి యొక్క 999 కవచాలను నాశనం చేశారు. వెంటనే దంభోద్భవుడు సూర్యుడి దగ్గరికి వెళ్ళి తనని కాపాడమని కోరుకుంటాడు. సూర్యుడు వెంటనే దంభోద్భవుడిని తనలో కలిపేసుకుంటాడు. దంభోద్భవుడిని కాపాడినందుకు వచ్చే జన్మలో కర్ణుడిగా జన్మించమని సూర్యుడితో పాటు దంభోద్భవుడిని నరుడు శపించాడు. మహాభారతంలో సహజ కవచకుండలాలతో జన్మించిన దంభోద్భవుడిని సంహరించడానికి నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించారు. బద్రీనాథ్లో ఒక్క సంవత్సరం చేసిన తపస్సు 1000 సంవత్సరాలకు సమానం.